వ్యాసుడి వల్ల అంబికకు పుట్టిన కొడుకు ధృతరాష్ట్రుడు. అతడు అత్యంత శక్తివంతుడు, కానీ గుడ్డివాడు. హస్తినాపురానికి రాజ్యం మొదటిగా అతనికే ఉంది. అంబాలికకు పుట్టిన కొడుకు పాండురాజు. తన శారీరకంగా బలహీనంగా ఉంటాడు, కానీ విలువిద్యలో మాత్రం ఆరితేరినవాడు. దాసికి పుట్టినవాడు విదురుడు. అతను బలవంతుడు, తెలివైనవాడు. హస్తినాపురం భవిష్యత్తు ఈ ముగ్గురు వల్లే మారబోతుంది. ఈ ముగ్గురు అంటే భీష్ముడికి అత్యంత ఇష్టం. చాలా గారాబంగా పెంచాడు. వాళ్ళకి యుద్ధ విద్యలు, హస్త విద్యలు, వేదాలు, నీతి శాస్త్రాలు అన్నీ నేర్పించాడు. ధృతరాష్ట్రుడికి పాండురాజుకి భీష్ముడికి తెలియకుండా కోల్డ్ వార్ జరిగేది. నేను గుడ్డివాడు అవ్వడం వల్ల ఎప్పటికైనా నాకు దక్కాల్సిన సింహాసనం తన తమ్ముడు లాక్కుంటాడేమో అని. అలా అని గుడ్డివాడు రాజు అవ్వడం పాండురాజుకి కూడా ఇష్టం లేకపోవడం వల్ల ఇద్దరి మనసుల్లో ఒకరంటే ఒకరు ద్వేషించుకున్నారు. వీళ్ళు పెద్దవారయ్యారు. మొదటి సంతానం అవ్వడం వల్ల ధృతరాష్ట్రుడికి హక్కుగా పట్టాభిషేకం జరిగి రాజు అయ్యాడు. పాండురాజు సేనాధిపతిగా ఉన్నాడు. ధృతరాష్ట్రుడు రాజు అయినప్పటికీ రాజ్యం నడిపించడం మాత్రం పాండురాజే. ఈ విషయం అందరికీ తెలిసిన రహస్యమే. అదే సమయంలో గాంధార దేశంలో రాజకుటుంబీకులు ప్రజలని పట్టి పీడించి చిత్రహింసలకు గురి చేస్తున్నారని భీష్ముడికి తెలిసింది. గాంధార దేశం అంటే మన ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్. భీష్ముడు గాంధార దేశంపైకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళను ఓడించి ఆ రాజు కుటుంబంలోనే రాజుని, తన 100 మంది పిల్లల్ని బంధించి హస్తినాపురానికి తీసుకొచ్చారు. యుద్ధం తర్వాత యుద్ధ బందీలుగా వచ్చిన వాళ్ళను చంపకూడదు, అలా అని భోజనం పెట్టకుండా ఉండకూడదు. కానీ ప్రజల్ని అంత చిత్రహింసలకు గురి చేసిన వాళ్ళు బ్రతకకూడదని భీష్ముడు అనుకున్నాడు. ఆ 101 మందిని ఒక పెద్ద బావి లాంటి కారాగారంలో పెట్టి వీళ్ళకి రోజుకి ఒక్కొక్కరికి ఒక్కో మెతుకు అన్నం మాత్రమే ఇస్తాను, ఆకలితో చావండి అని భీష్ముడు అన్నాడు. అప్పుడు ఆ బందీలలో గాంధార దేశపు రాజు అయిన సుబల భీష్ముడితో, నేను నా 100 మంది కుమారులు కలిసి 101 మంది ఉన్నాం. నువ్వు పెట్టే 101 మెతుకులు మాకు సరిపోక మేము కుంగి కుసించి చనిపోతాం. కానీ ఎవరైతే చివరిగా మిగిలిపోతారో వాడిని మాత్రం దయచేసి వదిలేయండి. ఎందుకంటే వాడి కళ్ళ ముందు 99 మంది సోదరులు, తండ్రి చనిపోవడం చూసిన వాడు మరలా తప్పు చెయ్యడు. దయచేసి మాలో చివరి వాడిని మాత్రం వదిలేయండి అని భీష్ముడిని సుబల శరణం కోరుకున్నాడు. సరే అని భీష్ముడు ఒప్పుకున్నాడు. భీష్ముడు చేసిన పెద్ద తప్పు ఇదే. ఒక్క చిన్న మాట వల్లే మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం జరగడానికి కారణమైంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రువు పైన జాలి చూపించకూడదన్న నియమం భీష్ముడు ఉల్లంఘించాడు. ఆ రోజు రాత్రి అయ్యింది. ఆ 101 మందికి సైనికులు ఒక్క మెతుకు చొప్పున 101 మెతుకులు అన్నం పెట్టారు. అప్పుడు సుబల 100 మంది కొడుకులని దగ్గరకు పిలిచి, కుమారులారా, మనం ప్రజల్ని హింసించామనే అంతకన్నా ఘోరంగా మనల్ని ఆకలికి అలమటించేలా చేసి చంపాలని భీష్ముడు అనుకున్నాడు. కానీ మనలో మిగిలిన చివరి వాడిని మాత్రం వదిలేస్తానని మాట ఇచ్చాడు. కాబట్టి చివరిగా మిగిలినవాడు మనలో అత్యంత తెలివైన వాడై ఉండాలి. వాడే భీష్ముడు కుటుంబాన్ని, భీష్ముణ్ణి సర్వనాశనం చేయాలి. మనం ఆకలితో అలమటించి చావాలని అని కోరుకున్నవాడు కుటుంబంలో ఎవ్వరికీ అన్నం సహించకూడదు. చరిత్రలో ఎవ్వరూ పడినన్ని కష్టాలు వాళ్ళు పడాలి. అలా చెయ్యడానికి దేహబలం సరిపోదు. ఎందుకంటే భీష్ముణ్ణి కండబలంతో మనం ఓడించలేము. కేవలం బుద్ధిబలంతో మాత్రమే జయించగలం. కాబట్టి ఈరోజు మీరందరికీ ఒక పరీక్ష పెడతాను. మీలో ఎవరైతే ఆ పరీక్ష నెగ్గుతారో వాళ్ళకి మాత్రమే ఈ 101 మంది మెతుకుల్ని అన్నంగా ఇస్తాను. మిగిలిన వాళ్ళంతా వాళ్ళ ప్రాణత్యాగానికి సిద్ధపడండి అని అన్నాడు. ఇప్పుడు మన అందరి దగ్గర ఒక్క మెతుకు అన్నం ఉంది. మీలో ఎవరైతే మెతుకుని రెండు ముక్కలు అవ్వకుండా దాని మధ్య నుంచి దారం తీస్తారో వాళ్ళని తెలివైన వాళ్ళగా గుర్తించి ఈ అన్నం అంతా పెడతాను అని సబల అన్నాడు. అందరూ ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందరి మెతుకులు విరిగిపోతున్నాయి. వారందరిలో చిన్నవాడు ఒకడున్నాడు. అతని పక్కన ఉన్న ఒక చిన్న గొట్టం లాంటి సన్నని చీపురు పుల్లని తీసుకొని ఆ గొట్టంకి ఒక పైన అన్నం మెతుకు పెట్టి మరోవైపు ఒక చీమ కాలికి దారం కట్టి ఆ గొట్టంలోకి పంపి ఇవతల వైపున వేళ్లతో మూసాడు. చీమకు వేరే దారి లేక ఆ గొట్టానికి మరోవైపున్న అన్నం మెతుకుకి కన్నం చేసి దాని గుండా వెళ్ళింది. అలా అన్నం మెతుకు ముక్కలవ్వకుండా దారాన్ని దాని మధ్యలో నుండి తీసి చూపించాడు. ఇక తండ్రి ఆనందానికి అవధులు లేవు. అందరి మెతుకుల్ని కొడుకు నోట్లో పెట్టాడు. ఆ కొడుకు పేరే శకుని. శకుని అత్యంత జ్ఞాని. ఒక మనిషిని చూడగానే అతనిలోని బలహీనతను వెంటనే పసిగట్టగలడు. తన నెమ్మదైన మాటలు ఎవరినైనా మార్చగలడు. కొన్ని వారాల్లోనే ఒకరు తర్వాత ఒకరుగా తన 99 మంది సోదరులు చనిపోయారు. చివరిగా తండ్రైన సుబల కొడుకైన శకుని మాత్రమే మిగిలారు. అప్పుడు సుబల కొడుకుని దగ్గరగా రమ్మని పిలిచి, శకుని, మన కళ్ళ ముందే మన వారిలో 99 మంది చనిపోయారు. వాళ్ళందరి చావుకి కారణమైన వాడు ఎవరూ జీవించకుండా ఉండాలి. ఇక చివరిగా మిగిలేది నువ్వే. కానీ కాలం ఎలాంటి గాయమైనా మానిపోయేలా చేస్తుంది. మా అందరి పగని నువ్వు విడుదలయ్యాక, మన రాజ్యానికి వెళ్ళాక నీకు దక్కే సుఖ సంతోషాల వల్ల మర్చిపోవచ్చు. అప్పుడు మా చావుకి ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని శకుని కాళ్ళని పట్టుకొని శకుని వైపు చూసి నవ్వుతూ వేగంగా కాళ్ళు మోకాళ్ళ దగ్గరికి వెనక్కి చేసి విరిచేశాడు. అప్పుడు బాధతో శకుని అరుస్తుంటే, ఈ బాధ ఇప్పుడే కాదు, నేను నీ కాళ్ళ విరిచడం వల్ల ఈ రోజు నుండి అవిటివాడివి, గుంటుగా నడుస్తావు. ఇక పైన నువ్వు వేసే ప్రతి అడుగులోనూ మన పగ నీకు గుర్తు రావాలి. ఈ రోజు నేను కూడా చనిపోతాను. నేను చనిపోయిన తర్వాత నా కుడి తొడలోని ఎముకను తీసి వాటితో పాచికలు చేయి. ఆ పాచికలలో నా శక్తి ఉంటుంది. నువ్వు ఏ సంఖ్య పడాలనుకుంటావో అదే సంఖ్య నీకు పడుతుంది. ఆ పాచికలు నీ మాట వింటాయి అని చెప్పి చనిపోయాడు. తన తండ్రి నుండి ఎముకను తీసి దీర్ఘంగా ఆలోచిస్తూ ఆ ఎముకను ఒక రాయి పైన రుద్దడం మొదలుపెట్టాడు. వెంటనే ఆవేశపడితే మొదటిగే మోసం వస్తుంది. అవకాశం వచ్చే వరకు ఎదురు చూస్తాను. వచ్చాక మాత్రం పక్కనే ఉంటూ ఒక పథకం ప్రకారం కొంచెం కొంచెం విషం ఎక్కిస్తూ ఆ రాజ్యాన్ని అంతం చేయాలి అనుకున్నాడు. ఇచ్చిన మాట ప్రకారం భీష్ముడు చివరగా మిగిలిన శకునుని వదిలేశాడు. కానీ గాంధారి దేశంలో వైరం ఉండకూడదనుకుని దానికి ఒకటే మార్గం అనుకుని మరలా గాంధార దేశంలోకి కొన్ని నెలల తర్వాత వెళ్ళి శకునికి చెల్లెలైన గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాడు. గాంధారిని ముందు కూర్చోబెట్టి, అమ్మా గాంధారి, మా రాజ్యానికి రాజు అయిన ధృతరాష్ట్రుడు చాలా శక్తివంతుడు, జ్ఞాని, నీతిమంతుడు, ఎన్నో గొప్ప లక్షణాలున్న వాడు ధృతరాష్ట్రుడు అని చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత చివరిలో అతను గుడ్డివాడు అని చెప్పాడు. అప్పుడు శకునికి కోపం వచ్చి, మంచి విషయాలన్నీ ముందుగా చెప్పి చివరిగా గుడ్డివాడు అని చెప్తావా? ఒక గుడ్డివాడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నా చెల్లికి లేదు అన్నాడు. వెంటనే గాంధారి లేచి పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్లి తలుపు వేసుకుంది. అందరూ వెళ్లి తలుపు కొట్టి గట్టిగా తట్టగా ఆ తలుపు తెరిచింది. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమె కళ్ళకి గంతలు కట్టి ఉన్నాయి. ఏంటమ్మా ఇది అని శకుని అడిగితే, అన్న, నాకు కాబోయే భర్త ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని భీష్మ చెప్తున్నప్పుడే నేను అతన్ని నా భర్తగా ఊహించుకున్నాను. నేను అతను గుడ్డివాడు అని చెప్పకముందే అతనే నా భర్త అని నిర్ణయించుకున్నాను. అంతటి గొప్పవాడిని చూపులేకపోవడం అన్నది ఒక చిన్న లోపం మాత్రమే. ఏ లోపం లేని వ్యక్తి ఈ లోకంలో ఎవరూ ఉండరు. నా భర్తకి కనిపించని ఈ ప్రపంచం తనకు కూడా వద్దని తన కళ్ళకి గంతలు కట్టుకుంది. ఇది నాకు అతనిపై ఉన్న ప్రేమకి చిహ్నం అని చెప్పి భీష్ముడితో హస్తినాపురానికి బయలుదేరింది. శకుని పగ ఇంకా పెరిగిపోయింది. అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. ఏకంగా ధృతరాష్ట్రుడికి గాంధారికి పెళ్లి అయిపోయింది. పాండురాజుకి కుంతీదేవికి మాదిరితో పెళ్లి అయ్యింది. అంతా సంతోషంగా ఉన్న సమయంలో పాండురాజు తన ఇద్దరు భార్యలతో కలిసి విహారయాత్ర కోసం అడవుల్లో సుందరవనం ఉన్న ప్రదేశాల దగ్గర నివసించడానికి వెళ్లారు. ఇక్కడ గాంధారి గర్భవతి అయ్యింది. నెలలు నిండాయి. 9, 10, 11, 12 నెలలు అయినా ఇంకా కాన్పు అవ్వలేదు. తన ఆందోళన తట్టుకోలేక తన కడుపుని బలవంతంగా నొక్కి కాన్పు అయ్యేలా చేసింది. కానీ పుట్టింది బిడ్డ కాదు, ఒక పిండం. ఏంటి పిండం పుట్టింది అని వ్యాసుడికి కబురు పెట్టారు. వ్యాసుడు వచ్చి ఆ పిండాన్ని గంగాజలంతో కడగగా అది 101 ముక్కలయ్యాయి. వ్యాసుడు 101 కుండల్ని సిద్ధం చేసి ఒక్కొక్క ముక్కని ఒక్కో కుండలో పెట్టి గాంధారిని పిలిచి, అమ్మ, నీకు కనుక సరైన కాన్పు అయ్యి ఉంటే 100 మందికి సరిపడ శక్తి ఉన్న కుమారుడు పుట్టేవాడు. అదే 101 ముక్కలుగా విడిపోయింది. ఇప్పుడు నీకు 101 మంది పిల్లలు ఆ కుండలలో తయారవుతారు అని చెప్పి వెళ్ళిపోయాడు. 3 రోజులు అయ్యింది. అకస్మాత్తుగా ఆకాశమంతా మేఘాలు పట్టి ఉరవడం మొదలైంది. సముద్రపు అలలు పొంగుతున్నాయి. పక్షులు తమ గూళ్ళు వదిలి ఎగిరిపోతున్నాయి. నక్కలు గట్టిగా ఊలలు వేస్తున్నాయి. ప్రళయం ఏమైనా సంభవిస్తుందా అని గర్జించేంతగా వర్షం వస్తుంది. రాజ్యంలో ఎటు చూసినా చీకటి తప్ప ఏం కనిపించట్లేదు. ఏం జరుగుతుంది, ఏం ఘోరం జరగబోతుంది అని అందరూ అనుకుంటున్న సమయంలో ఆ 101 కుండలలో ఒక కుండ పగిలింది. అందులో నుండి ఏడుపు వినిపించింది. ఆ బిడ్డ పేరే దుర్యోధనుడు. దుర్యోధనుడు పుట్టిన తర్వాత మిగతా కుండలలో 99 మంది బిడ్డలు మరియు దుశ్శల అనే కుమార్తె పుట్టింది. దుర్యోధనుడు పుట్టిన తర్వాత రాజ్యంలో చాలా పెనుమార్పులు జరిగాయి. అక్కడ జ్యోతిష్యులు గాంధారి ధృతరాష్ట్రుడి దగ్గరకు వచ్చి రాజ్యంలో ప్రస్తుతం జరుగుతున్న విపత్తులకు కారణం దుర్యోధనుడు. అతను నష్టజాతకంలో పుట్టాడు. తను ఎక్కడ ఉంటే అక్కడ ఎవరూ సంతోషంగా ఉండరు. తన వల్ల మన వంశం, మన రాజ్యం పతనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అతన్ని బ్రతకనివ్వకూడదు అని సలహా ఇచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, పిల్లల కోసం పరితపిస్తున్న సమయంలో మాకు దుర్యోధనుడు పుట్టాడు. అతనంటే మాకెంతో ప్రేమ. ఎట్టి పరిస్థితుల్లో దుర్యోధనుడు మాతోనే ఉంటాడు. కురువంశానికి రాజు అవుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you. Thanks for watching.